andhrapradesh లో ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీ అభ్యర్థులు సోమవారం నామినేషన్లు దాఖలు చేసిన సంగతి తెలిసిందే. tdp అభ్యర్థులు బీటీ నాయుడు, బీదా రవిచంద్ర, కావలి గ్రీష్మ, బీజేపీ నుంచి సోము వీర్రాజు నామినేషన్లు వేశారు. నలుగురు అభ్యర్థులు తమ ఆస్తులు, తమపై ఉన్న కేసుల వివరాలను నామినేషన్లతో పాటు సమర్పించిన అఫిడవిట్లో పేర్కొన్నారు. ఆ వివరాలు ఇలా ఉన్నాయి. కావలి గ్రీష్మ ఆమె భర్త శ్రీనివాస్ పేరుతో 3.54 కోట్ల స్థిర చరాస్తులున్నాయని అఫిడవిట్లో తెలిపారు. గ్రీష్మ వద్ద 1.50 లక్షలు, భర్త వద్ద 3.80 లక్షలు, గ్రీష్మ వద్ద 13.50 లక్షల విలువైన 40 క్యారెట్ల వజ్రాలు, 35.37 లక్షల విలువైన 440 గ్రాముల బంగారం, 20 లక్షల విలువైన 20 కిలోల వెండి, ఆమె భర్త వద్ద 17.68 లక్షల విలువైన 220 గ్రాముల బంగారం, భర్త పేరుతో వివిధ కంపెనీల్లో 33.28 లక్షల విలువైన షేర్లు ఉన్నాయి. మొత్తంగా తమకున్న చరాస్తులు 1.33 కోట్లు అని తెలిపారు. గ్రీష్మ పేరుతో 5 లక్షల విలువైన భూమి, భర్త పేరుతో హైదరాబాద్లోని ఓ అపార్ట్మెంట్లో 40 లక్షల విలువైన 1300 చదరపు అడుగుల ప్లాట్, భర్త పేరిట 94.54 లక్షల అప్పు ఉంది, కేసులు లేవని పేర్కొన్నారు. బీటీ నాయుడు తన ఆస్తిని 5.73 కోట్లుగా అఫిడవిట్లో పేర్కొన్నారు. కర్నూలు జిల్లా కోసిగి మండలం బెడులగేరిలో ఇల్లు విలువ 10 లక్షలు, దీనితో కలిపి 3.10 కోట్ల విలువైన స్థిరాస్తులున్నాయని తెలిపారు. 3 బ్యాంకుల్లో 59 లక్షల హోమ్ లోన్లు ఉన్నాయని అఫిడవిట్లో పేర్కొన్నారు. బ్యాంకుల్లో నగదు 12.28 లక్షలు, ఫిక్స్డ్ డిపాజిట్లు 1.20 కోట్లు, ఇతరులకు ఇచ్చిన అప్పులు 50 లక్షలు, బాండ్లు, షేర్లు 10 లక్షలు ఉన్నాయి అన్నారు. టయోటా ఫార్చునర్ కారు 20 లక్షలు, ఆయన దగ్గర 13 లక్షల విలువైన 150 గ్రాముల బంగారం, భార్య దగ్గర 26 లక్షల విలువైన 300 గ్రాముల బంగారం, నాయుడుకు 1.17 లక్షల విలువైన ఫోన్, భార్యకు 45,000 విలువైన ఫోన్ ఉన్నాయి. మొత్తంగా నాయుడు కుటుంబం చరాస్తులు 2.63 కోట్లుగా తెలిపారు. తనపై ఒక కేసు ఉంది అన్నారు. బీదా రవిచంద్రకు కుటుంబ చరస్థిరాస్తులు కలిపి 41.09 కోట్లు ఉన్నట్లు పేర్కొన్నారు. అప్పులు 10.83 కోట్లు, రవిచంద్ర పేరిట ఒక్క వాహనము లేదు. ఆయన భార్య, కుమార్తె పేరుతో 17.67 లక్షల విలువైన వాహనాలు, ఆయనకు ఒక్క గ్రాము బంగారము లేదు. భార్య పేరిట 37 లక్షలు, కుమార్తెకు 5 లక్షల విలువైన ఆభరణాలు ఉన్నాయి అన్నారు. బ్యాంకుల్లో 69 లక్షలు, మ్యూచువల్ ఫండ్స్, బాండ్లు, డిసెంబర్లు, షేర్లు 15.09 కోట్లు, ఇతరులకు ఇచ్చిన అప్పులు 6.73 కోట్లు, ఎస్ఎస్ఎస్ పోస్టల్ సేవింగ్స్ ఇన్సూరెన్స్ పాలసీలు 35.43 లక్షలు. మొత్తం తనకు తన భార్య, కుమార్తెకు కలిపి చరాస్తులు 23.46 కోట్లు ఉన్నాయి అని తెలిపారు. ప్రస్తుత మార్కెట్ విలువ ప్రకారం తన పేరిట 2.31 కోట్లు, భార్య పేరిట 66.28 లక్షల విలువైన వ్యవసాయ భూములు ఉన్నాయి. ఆయన పేరిట 7.35 కోట్లు, భార్య పేరిట 4.19 కోట్లు విలువైన వ్యవసాయేతర భూములు, రవిచంద్ర పేరుతో 97.34 లక్షలు, భార్య పేరిట 1.43 కోట్లు విలువైన నివాస భవనాలు. మొత్తంగా తనకు తన భార్యకు 17.63 కోట్ల స్థిరాస్తులు ఉన్నాయి, కేసులు లేవు అని తెలిపారు.
బీజేపీ అభ్యర్థి సోము వీర్రాజు కుటుంబానికి మొత్తం 2.83 కోట్లు విలువైన స్థిర చరాస్తులున్నాయని పేర్కొన్నారు. వీర్రాజు పేరుతో 1.62 కోట్లు, ఆయన భార్య వరలక్ష్మి పేరుతో 1.21 కోట్లు విలువైన ఆస్తులు ఉన్నాయి. వీర్రాజు వద్ద 30 గ్రాములు, ఆయన భార్య వద్ద అరకిలో బంగారం ఉంది. మొత్తంగా 57 లక్షల విలువైన చరాస్తులున్నట్లు ప్రకటించారు. ప్రస్తుత మార్కెట్ విలువ ప్రకారం వీర్రాజు పేరుతో 1,44,82,000 విలువైన వ్యవసాయ, వ్యవసాయేతర భూములు, వాణిజ్య భవనాలున్నాయి. ఆయన భార్య పేరుతో 80 లక్షల విలువైన 5.22 ఎకరాల వ్యవసాయ భూమి ఉంది. వీర్రాజుకు యూనియన్ బ్యాంకులో 50.14 లక్షల అప్పులున్నాయి అని తెలిపారు. సోము వీర్రాజుపై నమోదైన 3 కేసులు పెండింగ్లో ఉన్నాయి.